మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం. వారంలోని ఏడవ వారమైన శనివారానికి అధిపతి ఈ శనీశ్వరుడు. ఈ తొమ్మిది గ్రహాలలో శనిగ్రహ దోషం ఎక్కువ అపకారాన్ని కలిగిస్తుంది. శనిదోషం ఉన్నవారు సుఖ సంతోషాలు లేకుండా ఎల్లప్పుడూ బాధపడుతూ ఉంటారు. శనిదోష నివారణకు ఎన్నో హోమాలు చేస్తూ ఉంటారు. కానీ మీ ఇంట్లోనే ఉండి ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉన్న శనిదోషం తొలగిపోతుంది. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం రోజు ఉదయాన్నే లేచి తలస్నానమాచరించి శనిదోష నివారణ కోసం శనీశ్వర దివ్య జ్యోతిని తయారు చేయాలి. ముందుగా ఒక నల్లని వస్త్రం తీసుకొని దానిలో రెండు స్పూన్ల నల్ల నువ్వులను వేసి నల్లని దారంతో చిన్న మూటలాగా వత్తు ఉండే ఆకారంలో చుట్టాలి. ఇప్పుడు దానిని ఒక చిన్న రాగి పాత్రలో ఉంచి దాని మీద నువ్వుల నూనె పోసి వెలిగించాలి. అది పూర్తిగా కాలిపోయేదాకా ఉంచాలి. ఇలా చేయటం వలన శని దోషం తొలగిపోతుంది. కావున మీరు కూడా ఈ శనివారం రోజున ఇప్పుడు చెప్పుకున్న విధంగా శనీశ్వర దివ్య జ్యోతి తయారు చేసి వెలిగించటం వలన మిమ్మల్ని పట్టి పీడిస్తున్న శనిగ్రహ దోషాలన్నీ పూర్తిగా తొలగి మీరు ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.